వాళ్ళు కూర్చున్న చోటే లక్షలు సంపాదిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో డబ్బులు వచ్చి పడుతూ ఉంటాయి. బ్యాంకులు వారికి డబ్బులు అందించేందుకు సాయం చేస్తూ ఉంటాయి. వీరి నుంచి స్థానిక రాజకీయ నేతలు ఆర్థిక సాయం పొందుతూ ఉంటారు. పోలీసులు వీళ్లను కాపాడుతూ ఉంటారు. వ్యవస్థలన్నీ కుప్పకూలితే వచ్చి పడే విపరీత పరిణామాలకు నిన్న మొన్నటిదాకా జార్ఖండ్లోని Jamtara వేదికైంది. ఇప్పుడు రాజస్థాన్లోని భరత్పూర్ రంగస్థలంగా మారింది. నేరం సైబర్ విభాగంలోకి వస్తుంది. ఆ నేరం ఎలా జరుగుతుందో సాధారణ ప్రజలకు ఏమాత్రం తెలిసే ఛాన్స్ లేదు. చేసే వాళ్లకు కేవలం పది లేదా పన్నెండవ తరగతి చదివినటువంటి టీనేజర్లే అవ్వడం ఇక్కడ విశేషం. వీరు అమ్మాయిల్లా గొంతు మార్చి మాట్లాడగలుగుతారు. నాలుగు ఇంగ్లీష్ ముక్కలను స్థానిక హిందీ భాషతో జోడించి అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఇంతకీ ఇదంతా దేని గురించో అనుకుంటున్నారు కదూ? మరేం లేదు, ఇప్పుడు ప్రపంచాన్ని తన గుప్పిట్లోకి తీసుకున్న మొబైల్ ఫోన్ సాయంతో జరుగుతున్న అనర్థం గురించే. ఫోన్ల ద్వారా జరుగుతున్న మోసాలను వింటే మీ గుండె గుబేలవడం ఖాయం. ఏదో ఒక సమయంలో మీరు కూడా ఇలాంటి ఓ కాల్ని అందుకొని ఉంటారు. అనామక కాలర్ తనను సదరు బ్యాంక్ ఉద్యోగినని పరిచయం చేసుకుని నేరుగా మీ అకౌంట్ నెంబర్లోని చివరి నాలుగు నెంబర్లను చెప్పేస్తాడు. దానికి కేవైసీ అవ్వలేదంటాడు. క్రెడిట్ కార్డ్ లేదంటే డెబిట్ కార్డ్ ఇకపై పని చేయదంటూ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. సమస్యలన్నీ తానే తీర్చేస్తానని నమ్మిస్తాడు. తనకు కావలసిన నెంబర్లన్నీ ఏదోలాగా మిమ్మల్ని మాయ చేసి సేకరిస్తాడు. ఇంకేముంది, కొన్ని నిమిషాల తర్వాత మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నీ ఖాళీ అయిపోతాయి. ఆపై లబోదిబోమని అరిచి గీబెట్టినా ఆ కాలర్ ఎవరో ఎక్కడుంటాడో ఎవరికీ తెలియదు. మీ డబ్బు ఎవరి అకౌంట్లోకి వెళ్ళిపోతుంది, ఆ అకౌంట్ హోల్డర్ ఏ రాష్ట్రంలోనో ఏ వృద్ధుడో అయి ఉంటాడు. ఆ వృద్ధుడికి కొంత కమిషన్ బోను, మిగిలిందంతా సదరు టీనేజ్ కాలర్ చేతిలోకి నగదు రూపంలో చేరిపోతుంది. లేదంటే ఆ వృద్ధుడికి కూడా తెలియకుండా అకౌంట్ను మేనేజ్ చేస్తారు. ఇక ఈ కష్టార్జితం అంతా, మీ కష్టార్జితం అంతా మీరు చేసే ఒక చిన్న పొరపాటు కారణంగా అనామక చీటర్ జేబుల్లోకి వెళ్ళిపోతుంది. వాడు పోలీసులకు దొరికిన చట్టం ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ సాక్ష్యానికి దొరకకుండా ఫోన్ కాల్ చేసిన సిమ్మును ఎక్కడో పాతరేస్తాడు కాబట్టి. మొబైల్ ద్వారా జరిగిన మోసాల్లో బేసిక్గా జరిగింది ఇదే. ఇది ఇదివరకు జార్ఖండ్లోని Jamtara, ఇప్పుడు రాజస్థాన్లోని భరత్పూర్, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో చిన్న పట్టణాల హ్యాకర్లు వీరిని చూసి ఇన్స్పైర్ అవుతున్నారు. మిగతాదంతా సేమ్ టు సేమ్ మోసం చేసే వ్యక్తులు మాత్రమే మారుతూ ఉంటారు. కానీ మోసం మాత్రం చిలువలు పలువలుగా విస్తరిస్తోంది. మొబైల్ కాల్ నేరాలకు, ఓటీపీ చీటింగ్లకు ప్రస్తుతం కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది రాజస్థాన్లోని భరత్పూర్. ప్రస్తుతం ఇక్కడి పలు జిల్లాల్లోని కేటుగాళ్ల గురించి దేశం అంతా తెలుసు. రోజు వేల మంది ఖాతాలు లూటీ చేస్తున్న పోలీసులు వీళ్లను అదుపు చేయలేకపోతున్నారు.
శత్రు దేశంలో సర్జికల్ దాడులు చేయగలిగినప్పుడు సొంత దేశంలో అరాచకం సృష్టిస్తున్నటువంటి ఈ సైబర్ నేరగాళ్లను కట్టడి చేయలేకపోవడం ఏమిటి అన్నది సామాన్యుడికి కూడా అర్థం కానటువంటి ప్రశ్న. ఈ ఏడాది మొదటి ఏడు నెలల్లో ఒక్క తెలంగాణ నుంచే దాదాపు వంద కోట్ల రూపాయలను సైబర్ నేరగాళ్లు కొట్టేయగా ఇందులో తొంభై శాతం భరత్పూర్ ముఠాలేనని దర్యాప్తులో బయటకొచ్చింది. దీన్ని బట్టి వీరి దోపిడీ తీరు అర్థం చేసుకోవచ్చు. దేశంలోని ప్రతి జిల్లాల్లో వీళ్ల బాధితులు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. మిగతా నేరాల్లో కనీసం సగం కేసుల్లో అయినా సొత్తు రికవరీ జరుగుతుంది. కానీ సైబర్ నేరాల్లో మాత్రం అది ఒక్క శాతాన్ని కూడా మించడం లేదు. చిన్న పెద్ద తేడా లేదు. ఉన్నతాధికారులు, చివరకు బ్యాంకు ఉద్యోగులు, పోలీసులు కూడా వీళ్ల బారిన పడి బాధితులవుతున్నారు. పరిస్థితి ఇంత తీవ్రంగా ఉన్నా కానీ ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవడం లేదని ఎవరికైనా అనుమానం కలుగుతుంది. దీనికి కారణం రాజకీయ ప్రమేయం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఓటు బ్యాంకు రాజకీయాల వల్లనే స్థానిక ప్రభుత్వం ఈ కరుడుగట్టిన సైబర్ నేరగాళ్లను పట్టించుకోవడం లేదు. దాంతోపాటు కొందరు పోలీసులు నేరగాళ్లతో అంటకాగుతున్నారు. ఇది అక్కడికి వెళ్ళి ఆ విషయాలపైన కూపీలాగినటువంటి ఇన్వెస్టిగేటింగ్ జర్నలిస్టులు బయటపెట్టినటువంటి బహిరంగ రహస్యం. ఈ నేరగాళ్లు కొట్టేసే సొమ్ములో సగం పోలీసులకు, రాజకీయ నాయకులకు కూడా చేరుతూ ఉండవచ్చని ఒక అంచనా. అంటే మనల్ని దోచుకుంటున్నది ప్రత్యక్షంగా కొందరైతే పరోక్షంగా మరికొందరని తేలిపోయింది. ఇక్కడ జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి చూస్తే గ్రామాలేమో చాలా చిన్నవి. మొన్నటిదాకా మట్టితో కట్టిన ఇళ్లలో ఉండే జనం ఇప్పుడు అందమైన కాలనీలో జీవిస్తున్నారు. ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారు. సిమెంట్ రోడ్లు, క్రోటన్లు, అందమైన భవనాలతోటి ఆ ఊళ్ళన్నీ కలకలాడుతున్నాయంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న మొబైల్ హ్యాకింగ్ ద్వారా వచ్చి పడుతున్నటువంటి లక్షలాది రూపాయలు ఆ గ్రామాల స్థితి గతుల్ని మార్చేస్తున్నాయి. క్రమంగా కాల్ చీటింగ్ క్రైమ్ ని యువత తమ ఉపాధిగా మార్చుకుంటోంది. భరత్పూర్ జిల్లాలోని కామా, అట్లాగే ఇంకా మిగతా నియోజకవర్గాల పరిధిలో సైబర్ నేరగాళ్లు ఎక్కువగా ఉంటున్నారు. అక్కడ నేరాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఓట్ల కోసం కొందరు నాయకులు నేరగాళ్లకు అవసరం వచ్చినప్పుడు సాయం చేస్తూ ఉంటారు. గతంలో ఢిల్లీ నుంచి వెళ్లిన పోలీస్ బృందం ఓ నిందితుడిని అరెస్టు చేస్తే స్థానిక ప్రజాప్రతినిధి ఉన్నతాధికారులతో మాట్లాడి విడిపించారని స్థానికులు అంటున్నారు. ఎన్నికలు రాగానే సైబర్ నేరగాళ్లే నాయకులకు సొమ్ము సర్దుబాటు చేస్తూ ఉంటారు. అందుకు ప్రతిగా గెలిచిన తర్వాత నేరస్తుల బాగోగులను రాజకీయ నాయకులు చూసుకుంటూ ఉంటారంట. భరత్పూర్ ఎస్పీగా పనిచేసిన ఓ అధికారి గతంలో సింగం ఆఫీసర్ లాగా సైబర్ నేరగాళ్లపైన ఉక్కుపాదం మోపారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన పోలీసులకు ఆయన పూర్తిగా సహకరించారు. దాంతో రాజకీయ ఒత్తిళ్లతో ఆయన్ను అక్కడి నుంచి బదిలీ చేశారు. ఇన్ని నేరాలు జరుగుతున్నా అక్కడ నమోదయ్యే నేరాల సంఖ్య చాలా స్వల్పంగా ఉంటుంది. సైబర్ నేరాలకు సంబంధించి రెండు వేల ఇరవైలో భరత్పూర్ జిల్లాలో నలభై తొమ్మిది కేసులు మాత్రమే నమోదయ్యాయి. ఇక్కడ ప్రత్యేక సైబర్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని గత శాసనసభ ఎన్నికల సందర్భంగా నేతలు హామీ ఇచ్చినప్పటికీ అది ఇప్పటికీ నెరవేరలేదు. అధికారులు ప్రతిపాదనలు పంపినా గానీ ప్రభుత్వం నుంచి ఆమోదానికి నోచుకోలేదు. చేనును కాపాడాల్సిన కంచెలే పంటను మేస్తే ఆ రైతుకు దిక్కెవరు?
పోలీసులు సైబర్ నేరగాళ్లతో దోస్తీ చేస్తారన్నది బహిరంగ రహస్యం. భరత్పూర్ జిల్లాలో ఇరవై ఏడు పోలీస్ స్టేషన్లున్నాయి. ప్రతి స్టేషన్లోనూ నేరగాళ్లకు సొంత మనుషులుంటారు. తాము ఏదైనా గ్రామంలో నిందితుడిని పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు పొరపాటున స్థానిక పోలీసులకు చెబితే ఆ సమాచారం వెంటనే నిందితుడికి చేరిపోతుంది. అందుకే తాము ఏ గ్రామానికి వెళ్లేది వారికి తెలియకుండా పోలీసులు జాగ్రత్త పడతారు. అసలు తమకు సాయం చేసేందుకే స్థానిక పోలీసులు ముందుకు రారని ఇతర రాష్ట్రాల పోలీసులు చెబుతున్నారు. అందుకే ముందుగా ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసి వారితో చెప్పించుకొని నిందితుల్ని తీసుకెళ్తూ ఉంటారు. గమ్మత్ ఏమిటంటే పట్టుబడిన సైబర్ క్రిమినల్స్ ఏం చెబుతున్నారంటే, మేం ప్రజలను లూటీ చేస్తుంటే పోలీసులు మమ్మల్ని దోచుకుంటున్నారు. ఇది ఖేత్వాడాకు చెందిన ఓ సైబర్ నేరగాడు చేసినటువంటి వ్యాఖ్య. దీంతో అక్కడ ఏం జరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా వారేమంటున్నారంటే, మాకు డబ్బు ఎలా వస్తుందో పోలీసులకు తెలుసు, అడిగినంత ఇవ్వకపోతే ఏం జరుగుతుందో ఇటు మాకు కూడా తెలుసు, మా సంపాదనలో సగం పోలీసులకు ప్రజాప్రతినిధులకే వెళ్తుంది అంటూ ఆ నేరస్తులే చెప్పడం కొంచెం వింతగానే ఉంటుంది. కానీ రాజస్థాన్లోని భరత్పూర్ అయినా జార్ఖండ్లోని Jamtara అయినా అక్కడి స్థానికులకు మాత్రం అది బాగా తెలుసు. అసలు ఇక్కడ పోలీస్ వ్యవస్థ బలహీనంగా ఉంటుంది. సైబర్ నేరాలు జరుగుతున్న ప్రాంతాల్లో పోస్టింగ్లకు విపరీతమైనటువంటి డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా కామా, భూస్వార, నాద్బై లాంటి కొన్ని సర్కిళ్ల పరిధిలోని పోలీస్ స్టేషన్లలో కానిస్టేబుల్ పోస్టు కూడా లక్షల్లో ధర పలుకుతుంది. ఇక పై స్థాయి అధికారుల పోస్టుల ధర ఎంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సర్వీస్ మొత్తంలో ఇక్కడ ఒక్కసారి పనిచేసినా లైఫ్ సెటిల్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ పోలీసుల భావన. నెలవారీ మామూళ్లే వీళ్లకు లక్షల్లో వస్తూ ఉంటాయి. కాల్ క్రైమ్ ద్వారా ఓ నేరస్తుడు రోజుకు మూడు పాయింట్ ఐదు లక్షలు సంపాదిస్తే అందులో రెండు లక్షలు పోలీసులకే వెళ్తోందంటే పరిస్థితి తీవ్రతను మనం అర్థం చేసుకోవచ్చు. యువకులకు ఉపాధి కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవడం కూడా వీరు ఇలా చెడు మార్గాలు పట్టడానికి ఓ కారణం అంటున్నారు మేధావులు. అందుకే ఎవరికి వారు ఇలా సైబర్ నేరాలతో ఉపాధి చూసుకుంటున్నారు. తేరగా వచ్చి పడుతున్న డబ్బు వల్ల కలిగే అనర్థాల్లో ఇప్పుడు యువకులు మద్యం, డ్రగ్స్ లాంటి వ్యసనాలకు బానిసలవుతున్నారు. దీన్ని బట్టి అసలు నేరస్తుడెవరో మీరే అర్థం చేసుకోవాలి.